Sullurpeta నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన డాక్టర్ నెలవల విజయశ్రీ బుధవారం సూళ్లూరుపేటలో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నేత కొండేపాటి గంగాప్రసాద్ ఇంటి వద్ద ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు ఆమెకు పుష్పగుచ్చాలు ఇచ్చి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలు తన దృష్టికి తెచ్చిన త్రాగునీటి సమస్య, ఇళ్ల సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఇకపై తన వంతు కృషితో అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేత కొండేపాటి గంగాప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాంట్లో ఎలా ఉండాలి? నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఒక రౌడీ రాజ్యం ఉంటేనో, ఒక దుర్మార్గమైన పరిపాలన ఉంటేనో, కనీసం విలేకరులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితి ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఉంటే మాలాంటి వాళ్ళందరం తప్పనిసరి పరిస్థితుల్లో మేము వచ్చి నిలబడి ముందుండి ఏమైనా పర్వాలేదు, మేము ఫేస్ చేస్తాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి అనే ఒక నిబద్ధత వచ్చాము మేము. ఈరోజు ఈ గెలుపు కానీ ఇవి సంబరాలు కాదు, ఇవి బాధ్యత. నేను అమ్మాయికి కూడా చెప్తున్నాను, విజయ కూడా, ఎట్టి పరిస్థితుల్లో అమ్మ మనం ఎక్కడ ఎదిగితే అక్కడ ఒదిగి ఉండాలా. ప్రజలు ఏదన్నా ఒక బాధ్యత ఇచ్చారంటే దాన్ని చాలా మనం జాగ్రత్తగా ఉండాలా. అన్ని దగ్గరలా మేము ఊహించిన దానికన్నా ప్రజలు ఆశీర్వదించారంటే మీ అందరి ఆశీర్వాదం నేను చూసా నారాయణ రెడ్డి గారి జ్వరంతో ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ జ్వరంలోనే వచ్చేవాడు రోజు పొద్దున్న సాయంత్రం ఏదో టైంలో కలిసేవాళ్ళం ఇద్దరు. అంటే ఏమి తప్పని లేదు. ఎందుకు మాకు నేను sullurpetaలో చూస్తే నాకు బాధ కలిగించింది ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ చూసిన దాంట్లో వాళ్ళకు మరి మేము డైరెక్ట్గా ఎవరి పేర్లు కూడా చెప్పలేదు, వాళ్ళకి బాధ ఏంటో తెలియదు. గంజాయి అమ్ముతున్నారంటేనో, తప్పుడు పనులు చేస్తున్నారంటేనో, ఇంకోటో ఇంకోటో అంటే వాళ్ళే భుజాలు తడుముకుని అయ్యే పరిస్థితికి వచ్చారు. ఈరోజు కూడా మేము ఎవరి మీద కక్ష సాధింపు లేదు. అదే సేమ్ టైం పనికి వాళ్ళ పనులు చేయనీయం. దీన్ని మళ్ళా ఒక గురుతరమైన బాధ్యతగా మేమంతా భుజాల మీద వేసుకుని విజయశ్రీ గారిని కానీ, అట్లానే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు కానీ, కురుకుంట రామకృష్ణ గారు కానీ, సునీల్ గారు కానీ, అందరూ వీళ్ళంతా ఏంటంటే ఒక నిబద్ధతతో పార్టీకి అందరికీ మీ అందరికీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండేలాగా మేము చేపిస్తామని చెప్పేసి మాటిస్తూ.
అందరికీ నమస్కారం. ముందుగా నాకు నా కోసం కష్టపడి నా కోసం పనిచేసిన sullurpeta నియోజకవర్గం నాయకులందరికీ పేరు పేరున, అలాగే కార్యకర్తలకు, sullurpeta నియోజకవర్గం ఓటర్ మహాశయులందరికీ, నా విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు. ఒక బిడ్డగా, మహిళగా నన్ను ఆదరించి ఆశీర్వదించిన ఆశీర్వదించారు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. అలాగే ప్రజాసేవ చేస్తాను, గ్రామాల్ని, నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను, శాంతి బాటలో నడిపిస్తాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను రెండు నెలలు రెండున్నర నెలగా ప్రచారంలో తిరుగుతున్నాను. ప్రతి ఒక్కరి సమస్య నీటి సమస్య, అలాగే ఇళ్ళు అన్ని ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడు కట్టినవే అన్ని ఇప్పుడు అన్ని పాడైపోయాయి. ఈ పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ముందు నిత్యావసరాలైన ఇల్లు కానీ, అలాగే నీరు అందుబాటులోకి తెస్తాము. అలాగే పిల్లలందరూ చదువుకోవడానికి ప్రతి ఒక్కరూ స్కూళ్ళకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు వచ్చేలా చూస్తాము. అందరూ చదువుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి పరిశ్రమలు వస్తాయి. నిరుద్యోగ సమస్య అనేది మన నియోజకవర్గంలో ఎక్కడా లేకుండా మనకున్న సెజ్ మూడు సెజ్లు ఉన్నాయి, అన్నిట్లోని మన లోకల్ వాళ్ళనే ముఖ్యంగా ఉద్యోగాలు వచ్చేలా చూస్తాము.
ఇవి మనకు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా ఇవన్నీ తీరుస్తాం. నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ లేను, కానీ నా వెనక పెద్దవాళ్ళు కొండేపాటి గంగాప్రసాద్ గారు ఉన్నారు, వాకాటి నారాయణ రెడ్డి గారు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు. అలాగే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు రాజకీయాల్లోనే ఉన్నారు. ఆయన్ని చూస్తూ, ఆయన ప్రజాసేవ చూస్తూనే పెరిగాను. ఆయన అడుగుజాడల్లో, పెద్దలందరూ అడుగుజాడల్లో నడుస్తూ ఖచ్చితంగా అందరికీ మంచి చేస్తాను, అందరికీ మంచి మంచి పేరు తెచ్చుకుంటానని మీ అందరి ముందు తెలియజేస్తాను.
స్వామి, మంచి చూడండి, చూడండి. డన్.